నమస్తే, welcome to VSR breaking news. ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి యావత్ telangana ఎదురు చూస్తూ ఉంది. సో ఇటు కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ ఉన్నారు, అటు BRS నుంచి మాగంటి సునీత గారు ఉన్నారు. వీరిద్దరి మధ్య హోరాహోరీగా పోటీ నడుస్తూ ఉంది, ప్రచారం కూడా నడుస్తూ ఉంది. దాని మీద మాట్లాడడానికి మనతోటి MLA Mandula Samel గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ తరఫున నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చారు. సో ప్రచారం నడుస్తూ ఉంది, గెలిచే అవకాశం కనబడతా ఉందా? ప్రజల్లో ఎలా ఉంది స్పందన?
200% గెలుస్తాడు, 200%. ఎందుకంటే అక్కడ వాళ్ళ కుటుంబం అక్కడ పుట్టింది. ఎవరు? నవీన్ యాదవ్ వాళ్ళ కుటుంబం అక్కడ పుట్టి పెరిగింది. తర్వాత ప్రాంతం అంతా కూడా జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ ఇవన్నీ మనం అనుకుంటాం, కానీ జూబ్లీహిల్స్ చాలా పేదరికం ఉంది అక్కడ. చాలా పేదవాళ్ళు నివసించే ప్రాంతం అది. సినీ కార్మికులు, డొమెస్టిక్ కార్మికులు, డొమెస్టిక్ సర్వెంట్స్, ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు, కూలి పని చేసేవాళ్ళు, దినసరికి వేతనం పొందేవాళ్ళు, ఈ విధంగా అంతా పేద ప్రజలు ఉన్నారు. అందుకోసం ఆ పేద ప్రజలకు అండగా ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ. అక్కడ ఇల్లు కట్టించి కూడా కాంగ్రెస్ పార్టీ. పేదలను గ్రామాలలో కానీ వాళ్ళంతా గ్రామీణ ప్రాంతం నుంచి వలస వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ. అందుకోసమనే ఇలా చిన్న శ్రీశైలం యాదవ్ పండుగైనా, పబ్బమైనా, సావైనా, బతుకైనా అక్కడ పేదలందరూ ఆదుకున్న చరిత్ర కూడా ఆయనకున్నది. అందుకోసమనే ఇవన్నీ కలిసి వస్తాయి. ఇలా అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. revanth reddy గారు ప్రవేశపెట్టిన సన్నబియ్య కార్యక్రమం కానీ, ఉచిత కరెంట్ కానీ, ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో వచ్చినాయి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు ఉట్టినే గాలికి వదిలిపెట్టారు, వాటి ఫలితం చూపెడతారు, వాళ్ళకి విశ్వాసం ఉంటుంది.
ఏదైతే జూబ్లీహిల్స్కి సంబంధించి BRS 2 సార్లు అక్కడ గెలిచింది మాగంటి గోపినాథ్ గారు, దానికంటే ముందు ఆయన టీడీపీలో కూడా గెలిచారు. సో 3 సార్లు సిట్టింగ్గా ఉన్న ఎమ్మెల్యే, సో అక్కడ ఎలాంటి అభివృద్ధి చేయకుండానే 2 సార్లు BRSలో ఉండి గెలిచారంటారా? అభివృద్ధి పదం ఎలాంటిది చేయకుండానే 2 సార్లు.
గోపినాథ్ వేరు, ఇప్పుడున్న వాళ్ళు వేరు. గోపినాథ్ వేరు. గోపినాథ్ ఇప్పుడున్న సునీతనా?
సునీత వాళ్ళ భార్య.
సునీత వాళ్ళ భార్య, కానీ గోపినాథ్ వాళ్ళ భర్త. ఆ దానికి వ్యత్యాసం ఉంటుంది. అందుకో అన్నిటికన్నా ముఖ్యంగా BRS ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తు చిత్తు ఓడించారు. ఆ తర్వాత పార్లమెంట్కి వచ్చేసరికి ఈ అమ్మ పైసా కూడా జల్లే. పార్లమెంట్కి వచ్చేసరికి పైసా కూడా జల్లలే. ఒక్క సీటు గెలవడు, 17 సీట్లకు ఒక్క సీటు గెలవడే, 8 సీట్లకు డిపాజిట్ పోయింది. ఇంకెవడు ఆ పార్టీని కూడా లెక్కలు తీసుకునే పరిస్థితి లేదు ఇవాళ.
ఏదైతే మీరు టికెట్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిన నవీన్ యాదవ్ ఉన్నారో వాళ్ళకు నేర చరిత్ర ఉంది. అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున నవీన్ యాదవ్ గెలిచి ఇంకా నేరాలను ప్రోత్సహిస్తున్నారు, ప్రోత్సహించడానికే నవీన్ యాదవ్ టికెట్ ఇచ్చారు అని చెప్పేసి BRS వాళ్ళ ఆరోపణ చేస్తాం.
ఇప్పుడు ఈ నేరస్తులనే కాడికి kcr పోయి ఆడెందుకు కూర్చున్నాడు? telangana ఉద్యమం జరిపేటప్పుడు చిన్న శ్రీశైలం ఇంటికాడ ఎందుకు కూర్చున్నాడు పోయి? వాళ్ళ అల్లుడు ఎందుకు బాయే, కొడుకు ఎందుకు బాయే, ఇల్లు వేరే వాళ్ళని ఎందుకు పంపిస్తారు? ఆయన తెలియదు. కనుక అందిన అట్లా అందపోతే ఇట్లనా?
అట్లా కాదు, వాళ్ళొక సోషల్ వర్కర్స్గా ఆ పిల్లలు కూడా ప్రజలతో ఉన్నారు, ప్రజలు వాళ్ళు దీవిస్తారు, ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలుస్తాడు.
ఏదైతే కాంగ్రెస్ ఇచ్చిన హామీలు కానీ గ్యారెంటీలు కానీ ఇప్పటివరకు నెరవేరలేదు, ప్రజలను మభ్యపెడతా ఉంది. అలాగే కొన్ని శంకుస్థాపనలు చేసింది, అక్కడ డెవలప్మెంట్ చేస్తామనే తప్ప ఇప్పటివరకు వర్క్ ఏది స్టార్ట్ కాలేదు. అంటే ప్రజల ఓట్ బ్యాంక్ని తెచ్చుకోవడానికి మాత్రమే శంకుస్థాపన చేసింది revanth reddy ప్రభుత్వం అని చెప్తా ఉంది.
నువ్వేమనుకుంటున్నావు చెప్పు, నువ్వు చెప్పు.
అది మీరు చెప్పాలి, నేను అనుకోవడానికి ఏముంది.
ఆహా, మైక్ నాకు దగ్గర పెట్టి నువ్వు చెప్పు అంటున్నా.
శంకుస్థాపన చేసింది మీ పార్టీ వాళ్ళు, మీ మంత్రులు.
శంకుస్థాపన చేసి ఏమిటి చేస్తారు? రాయి చుట్టి రారు కదా, ఖచ్చితంగా డెవలప్ చేస్తారు. డెవలప్మెంట్ అనేది ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను. 2 సంవత్సరాలు కావస్తుంది ఎమ్మెల్యేగా దగ్గర దగ్గర. నా నియోజకవర్గానికి 2,000 కోట్ల పనులు తీసుకుపోయినా నేను. అటువంటిప్పుడు హైదరాబాద్లో ఉండబడిన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఏతుందో దాన్ని గుండెల్లో పెట్టుకొని అభివృద్ధి చేయడానికి revanth reddy గారి ప్రభుత్వం బ్రహ్మాండ సంకల్పంతో ఉంది. ఎట్టి పరిస్థితులు కూడా ఆడ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ బ్రహ్మాండమైన మెజార్టీ.
మీరు ఇచ్చిన ఏదైతే హామీలు కానీ గ్యారెంటీ కానీ ఏమైతే ఉన్నాయో అవి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ అవి నెరవేర్చడంలో విఫలమైంది అని కూడా చెప్తా ఉన్నారు BRS.
చెప్పిన వాళ్ళు ఎవరు చెప్పు నాకు? వాళ్ళు ఎప్పుడో విఫలమైనరు, వాళ్ళు ఇప్పుడు పగిలినాయి రాజకీయంగా. ఇంకెక్కడ ఉన్నారు వాళ్ళు? వాళ్ళు ఎక్కడ ఉంది ఇంకా? వాళ్ళు చేసింది ఏంది? దళిత ముఖ్యమంత్రులు చేస్తారు, వాళ్ళే ముఖ్యమంత్రులు అయినరు, వాళ్ళే మంత్రులు అయినరు. ఒక మాదిగ మంత్రులు లేడు వాళ్ళ దాంట్లో. ఉన్న మాదిగ మంత్రి రాజే అని పీకేసిండ్రు. అవునా? ఇవాళ మేము కొట్లాడి కాంగ్రెస్ పార్టీతో అధిష్టానంతో కొట్లాడి సామాజిక న్యాయం జరగాలంటే ఖచ్చితంగా మా మాదిగ మంత్రి కావాలని చెప్పి ఇవాళ అడ్లూరి లక్ష్మణ్ మంత్రిగా చేసుకున్నాం. revanth reddy గారు ఆ సామాజిక కోణంలో ఆలోచించారు. ఇవాళ 42% బీసీలకి ఇవాళ నా కోణంలో కొట్లాడుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కొన్ని కొన్ని సాంకేతిక పరమైన సమస్యల వల్ల ఇప్పటికి ఆగిపోయింది. అందుకోసం అది కూడా కంప్లీట్ అయింది. కనుక ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో వీళ్ళు BRS వాళ్ళు, BRS అంటే బొందలగడ్డ పార్టీ నా దృష్టిలో. ఎందుకంటే టీ అనేది గౌరవమైన పదం, అది మన జన్మ హక్కు, అందుకోసం రాలేను. ఇవాళ BRS సభ పెట్టమని ఎంతమంది వస్తారు? BRS పేరు మీద సభ పెట్టమని ఎంతమంది వస్తారు? వరంగల్ పెట్టి వచ్చి అయింది అది. అవునా? అందుకోసమని kcr కూడా పలుకు తగ్గింది, kcr ఆయన చరిష్మా కూడా తగ్గింది. అందుకనే ఇక ఆయన కూడా ఎవరు లెక్క పెద్ద ఏ గద్ది ఇచ్చిండట గట్ల ముఖ్యమంత్రి ఉండే అని గట్ల అనుకుంటారు తప్ప నిజంగా ఈయన మళ్ళా ఉండాలని అనుకుంటలేరు ప్రజలు.
Subscribe us and press the bell icon for more interesting updates.